నమస్తే, నేను మీ శ్యాంబాబు అడ్వకేట్. మేము అప్పుగా డబ్బులు ఇవ్వడం జరిగింది. దానికి అతను సెక్యూరిటీగా మాకు ఒక చెక్కుని ఇవ్వడం జరిగింది. మేము డబ్బుని తిరిగి ఎలా పొందాలి అనేటటువంటి ప్రశ్న. దీనికి సమాధానం, నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ ప్రకారం మీరు మీ డబ్బుని తిరిగి పొందే అవకాశం ఉంటుంది. దీనికి ఒక స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అనేటటువంటిది ఫాలో కావాలి. దానికి ముందుగా మీరు డబ్బులు ఎవరికైతే ఇచ్చారో ఆ ఇచ్చినటువంటి వ్యక్తి మీకు ఏదైతే చెక్ ఇచ్చారో ఆ చెక్ని మీరు 3 నెలల లోపు మీ యొక్క బ్యాంకు ఖాతాలో డిపాజిట్ కోసము వేయాలి. ఆ డిపాజిట్ కనుక కాకపోతే ఏదైనా కారణం వల్ల కాలేదు అనేటటువంటిది బ్యాంకు వారు ఒక రిటర్న్ మెమో అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఆ రిటర్న్ మెమోని మీ దగ్గర పెట్టుకొని ఒక న్యాయవాది ద్వారా మీరు ఒక లీగల్ నోటీస్ని పంపించాలి. ఆ లీగల్ నోటీస్లో స్పష్టంగా మీరు ఇచ్చినటువంటి డబ్బు ఎంత, ఏ రోజు ఇవ్వడం జరిగింది, అదేవిధంగా మీరు స్వీకరించినటువంటి చెక్ నంబర్ ఏమిటి, ఆ చెక్ నంబర్ని మెన్షన్ చేస్తూ 15 రోజుల్లోపు ఆ డబ్బుని తిరిగి ఇవ్వాలి అని చెప్పి మీరు డిమాండ్ చేస్తూ ఒక లీగల్ నోటీస్ని పంపించాలి. లీగల్ నోటీస్ పంపించకుండా మీరు కోర్టులో కేసు వేయలేరు, ఇది గ్రహించాలి. కాబట్టి లీగల్ నోటీస్ పంపించిన తర్వాత అతను డబ్బులు ఇవ్వకపోతే 30 రోజుల్లోపు మీరు సంబంధిత మెజిస్ట్రేట్ కోర్టులో రిటర్న్ చెక్ మెమోని, అదేవిధంగా లీగల్ నోటీస్ కాపీని, నోటీస్ పంపించినటువంటి రుజువు చేయడానికి ఉండేటటువంటి రసీదుని, వీటన్నిటిని ఫైల్ చేస్తూ మీరు కోర్టులో నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ ద్వారా మీరు ఒక ప్రైవేట్ కంప్లైంట్ని ఫైల్ చేయవచ్చు. ఇది గ్రహించండి. నమస్తే.